హరే కృష్ణ. ఈరోజు తిరుప్పావైలోని 30వ పాసురం గురించి తెలుసుకుందాం. வங்கக்கடல் கடைந்த மாதவனை கேசவனை திங்கள் திருமுகத்து செயலையா செந்நிறங்கள் அங்கப்பறை கொண்ட வார்த்தை அணிபுதவை பெங்கமிழியல் தட்டரியல் பட்டார் பிரான் கோதை சொன்ன செங்கற் தமிழ் மாலை முப்பதும் தப்பாமே ஈங்கை புரிசரை பாரு ఈర్వరెండు మాల్వరెత్తోళ్ సెంగల్ తిరుముగత్తు చల్వత్ తిరుమాలాల్ ఎంగుள் తిరువళ్ పెన్ ఇంద్రమిరంబావాయ్. దీని భావం ఏంటంటే, వడలుగల పాల సముద్రమును దేవతల కోసం మదించి వారికి అమృతాన్ని ప్రసాదించిన వాడును, బ్రహ్మరుద్రాదులకు ప్రభువైనట్టి నారాయణుని చంద్రముఖులైన గోపికలు అలంకృతులై చేరి మంగళాశాసనము చేసి గోకులమునందు పజయను వంకతో స్వామి వీరు పొందారు. ఈ కైంకర్య విధానమంతము అలంకారమైన శ్రీ విల్లిపుత్తూరులో అవతరించినట్టియున్న తామర పూసల మాలలను ధరించిన పెరియాళ్వారు విష్ణుచిత్తుల పుత్రికైన గోదాదేవి ఆండాళ్ తల్లి సాయించింది. ఇది గోపికలు గుంపులు గుంపులుగా కూడి అనుభవించిన ప్రబంధమై ద్రవిడ భాషలో పాసురూపంగా ప్రవహించింది. ఈ 30 పాసురాలను ఒక్కటిని కూడా విడవకుండా ఈ సంసారమున అనుసంధించువారు గొప్ప పర్వతముల వలెనున్నను నాలుగు భుజములను ఆశ్రిత వాత్సల్యముచే ఎర్రబారిన కనుదోయగల శ్రీముఖమును ఉభయ విభూతి ఐశ్వర్యములందును గల శ్రీయపతి యొక్క సాటిలేని దివ్య కృపను పొంది బ్రహ్మానందముతో కూడిన వారై ఉండగలరు. శ్రీ గోదారంగనాథుల అవ్యాజ కృపచే ఈ తిరుప్పావై ద్రవిడ దివ్య ప్రబంధమును తెలుగును శ్రీసూక్తి మాలికగా ప్రవహింపచేసి పాడించుకున్న వారి దివ్య వాత్సల్యమునకు ఈ దాసుడు రంగనాథుడు ఆజన్మ కృతజ్ఞతాంజలులు ఘటిస్తున్నాడు. శ్రీ ఆండాళ్ తిరువళే శరణం. ఈ పాసురంలో గోదాదేవి విష్ణు చిత్తులకి పుత్రిక అయ్యి గోపికలందరినీ గుంపులు గుంపులుగా ఈ ప్రబంధంలో ఉన్న ఈ తిరుప్పావై అనే వ్రతం ద్వారా ఈ 30 పాసురాల్ని ఎవరైతే శ్రద్ధగా భక్తితో ప్రేమతో కృష్ణుణ్ణి సేవిస్తారో వాళ్ళకి బ్రహ్మానందము, రంగనాథుడి కృపా కటాక్షాలు కలగాలని గోదాదేవి ప్రార్థిస్తున్నారు. హరే కృష్ణ. ఆండాళ్ తిరువగళయే శరణం.